మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
Welcome to Suman TV. నేను మీ చందు యాదవ్. అనకాపల్లి జిల్లా పూడిమడకలో ఒక విషాదకర సంఘటన అయితే చోటు చేసుకుంది.
ఈ కొడుకే ఈ కుటుంబంలో ఏడుసాలు బాబు, ఆడవాళ్ళు ఉన్నారు బాబు, నాకు ఈ పెద్ద కొడుకే పోయాడు బాబు.
గంగమ్మ తల్లిని నమ్ముకొని నిత్యం సముద్రంలో ఈదులాడుతూ మత్స్య సంపద, గంగమ్మ తల్లి ఇచ్చిన మత్స్య సంపదని తీసుకొని బతుకు జీవుడు అంటూ జీవనం సాగిస్తున్న ఒక మత్స్యకారుడైతే ఏదైతే ఆ మత్స్య సంపద ఆ మత్స్యకారుని లోపలికి తీసుకు వెళ్ళిపోయిన సంఘటన అయితే నిన్న అనకాపల్లి జిల్లా పూడిమడక ఆ సముద్ర తీరంలో అయితే చోటు చేసుకుంది. చోడిపల్లి ఎర్రయ్య అనే వ్యక్తి ఇదే ఈ బోటుకి ఇటువంటి బోటులోనే సుమారు ఆ పూడిమడక సముద్రం నుంచి చేపల వేటకు లోపలికి వెళ్ళారు. వారి అన్నతో పాటు సుమారు నలుగురు వ్యక్తులు ఆ సముద్రంలో ఇదే బోటు ఏదైతే ఇప్పుడు మనం చూస్తున్నామో పడవంటారు దీన్ని, ఇందులో నుంచే వారు వేటకు వెళ్ళారు. వేటకు వెళ్ళిన తర్వాత కొద్ది దూరం వెళ్ళిన తర్వాత మత్స్య సంపద కోసం వారు వల వేయటం జరిగింది. దీంతో 100 కేజీలు ఉన్నటువంటి 100 కేజీలు బరువు ఉండే ఒక కొమ్ము కోణం చేప అయితే వారి గేలానికి చిక్కింది. అయితే చిక్కడంతో ఒక్కసారిగా ఎవరైతే ఉన్నారో చోడిపల్లి ఎర్రయ్యతో పాటు ఆయన తమ్ముడు కొర్లయ్య, వాసుపల్లి ఎల్లాజీ, గనకల్ల అప్పలరాజు. సో నిన్న బుధవారం ఉదయం వేటకు వెళ్ళారు. వేటకు వెళ్ళిన తర్వాత నిన్న సాయంత్రం ఏదైతే బుధవారం నిన్న సాయంత్రం అయితే వారి వేసిన గేలానికి ఒక కొమ్ము కోణం 100 కేజీల బరువు ఉండే కొమ్ము కోణం చేప అయితే తగిలింది. దీంతో ఒకసారిగా ఆ చేప ఆ లోపలికి లాగడంతో వీరందరూ కలిపి బయటికి పడవలోకి అయితే ఆ చేపను లాగే ప్రయత్నం చేశారు. ఇంతలో ఆ చేప విదిలించుకొని ఒక్కసారిగా ఆ వరతో పాటు ఎవరైతే ఉన్నారో చోడిపల్లి ఎల్లయ్యని కూడా లోపలికి పడిపోవడంతో ఒక్కసారిగా లోపలికి లాక్కెళ్ళిపోయింది. సో దీంతో ఎవరైతే ఉన్నారో వారి కుటుంబ సభ్యులు, బంధువులు నిన్నంతా కూడా ఎంత వెతికినా కూడా ఎవరైతే ఉందో చోడిపల్లి ఎర్రయ్య దొరకని పరిస్థితి. దీంతో ఒక్కసారిగా ఆ పూడిమడక తీరంలో విషాద ఛాయలు అయితే అలుముకున్నాయి. నిత్యం ఆ గంగమ్మ తల్లిని నమ్ముకొని మత్స్య సంపదని అమ్ముకుంటూ జీవనం సాగించే కుటుంబంలో ఒక్కసారిగా మత్స్యకారుల కుటుంబంలో ఒక్కసారిగా అయితే విషాద ఛాయలు అమ్ముకున్నాయి. ఎందుకంటే నిత్యం ప్రతిరోజు కూడా ఇట్లానే వీరు సాధారణంగా వీరు వేటకు వెళ్ళటం, ఆ మత్స్య సంపద తీసుకురావడం, మత్స్య సంపదని అమ్మి సొమ్ము చేసుకోవడం, వారి కుటుంబం జీవనం సాగించడం, ఇదంతా కూడా దినదిన చర్యగా ఉంటుంది. కానీ ఒక్కసారిగా ఆ చేపకి 100 కేజీలు బరువు ఉండే కొమ్ము కోణం చేప దొరికింది అని ఆనందపడే లోపే ఒక్కసారిగా ఆ చేపే వారిని లాక్కెళ్ళిపోవడంతో ఎవరికి చెప్పలేని పరిస్థితి, ఎవరికి చెప్పుకోలేని పరిస్థితి. దీంతో వారందరూ కూడా ఎవరైతే ఉన్నారో ఆ బోట్లో చుట్టుపక్కల ప్రాంతం అంతా కూడా కలిగి తిరిగి నెతికినా కూడా ఆయన ఏదైతే ఉందో ఎర్రయ్య దొరకని పరిస్థితి. దీంతో ఒకసారి కోస్ట్ గార్డ్ సిబ్బంది కూడా వచ్చి ఏదైతే ఆయన లోపలికి పడిపోయారో ఆ చేప ఎక్కడైతే లాక్కెళ్ళిపోయిందో అదంతా కూడా నెతికినా కూడా దొరకని పరిస్థితి. దీంతో ఒకసారిగా కుటుంబ సభ్యులు కూడా బాధపడతా ఉన్నారు కుటుంబ సభ్యులు. వారి తల్లి కూడా కుటుంబానికి అందించిన కొడుకు, ఆయన చాలా మంచి వ్యక్తి, ఎర్రయ్య మా కుటుంబాన్ని పోషించేవాడు. ఇప్పుడు కుటుంబానికి పెద్ద అయినటువంటి వ్యక్తి లేకపోవడంతో మాకు దిక్కెవరంటూ కూడా రోధిస్తూ ఉన్నారు. మరోవైపు ఆయనతో వచ్చిన చేపకు వేటకు వెళ్ళిన వారు కూడా మాట్లాడుతూ ఉన్నారు. వారు ఏమంటా ఉన్నారో వారి విషయంలో అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం.
2 గంటలు నలుగురు వెళ్ళారు బాబు, తప్పులో నలుగురు వెళ్ళాలి. నేను కొడుకు జారిపోయాడు బాబు, ముగ్గురే వచ్చారు బాబు. ఈ కొడుకే ఈ కుటుంబం ఏడుసాలు బాబు, ఆడవాళ్ళు ఉన్నారు బాబు. నాకు ఈ పెద్ద కొడుకే పోయాడు బాబు, నా భర్త చచ్చిపోయాడు, నా పిల్లలు అలా పంచను బాబు. మీ గవర్నమెంట్ నాకు న్యాయం చేయకపోతే నన్ను బతకనాను బాబు, న్యాయమే చేయాలి బాబు. నేను డబ్బెట్టి పెంచాలి బాబా, ఇల్లు అయ్యి తనఖాలు ఎట్టేసి పెంచారు ఆ కొడుకురా.
ఆ కొడుకు నుంచి బోల్డు ధనం ఖర్చు పెట్టింది.
ఈ గంగలోకి వెళ్ళి జారిపోయాడు బాబా,
అలాంటప్పుడు ఏమాత్రం చుక్కనాడు వెళ్ళాడు ఇంటికి.
మాకు న్యాయం చేయాలి బాబా.
బోల్డు డబ్బు ఖర్చు పెట్టినప్పుడు పిల్లోడు పై చచ్చిపోయినా బాగుంది.
నా ఆడాలు ఉన్నారు బాబా, ఈ ఆడాలు ఎలా పెంచాలి బాబా. పొలం కాడ ఇల్లు తనఖాలు ఎట్టినాను పెంచాను బాబు ఈ కొడుకునా.
అమ్మ.
వీళ్ళు ఏం చేయకపోతే మా బతకాం బాబా.
మేము బుధవారం నైట్ 2 గంటలకి నలుగురు వేటకెళ్ళాం సార్. నా పేరు వాసుపల్లి ఎల్లాజీ, చోడుపల్లి కొరలయ్య, చోడుపల్లి ఎర్రయ్య, గనగల్ అప్పలరాజు అనే వ్యక్తులు నలుగురు వేటకెళ్ళాం సార్. మేము రిటర్న్ వచ్చే సమయానికి 9:30 సమయంలో మాకు కొమ్ముకొని ఉన్న చేప గేలానికి చిక్కింది సార్. ఆ చేపను తీసుకొచ్చి దానికి ఇంకో స్పేర్ గాలం వేసే సమయంలో తాడు చిక్కుకుంది సార్. మనోడికి చేప లాక్కుపోవడంతో తాడుతో వెళ్ళిపోయాడు సార్. నెక్స్ట్ మినిట్ వెంటనే స్పేర్ తాడు పట్టుకుని నేను దూకడం జరిగింది సార్. అరగంట సేపు నేను మనిషి కోసం వెతికాను సార్, అయినా నా వాళ్ళకి కాలేదు సార్. నేను కూడా లాస్ట్ మినిట్కి వచ్చాను సార్. బోట్లో ఉన్న ఇద్దరు కూడా నేను కూడా ఏమైపోతున్న భయంతో నన్ను లాగేసుకోవడం జరిగింది సార్. దాదాపు నాకు చిక్కిన గేలానికి చిక్కిన కొమ్ముకునే చేప దాదాపు 200 కేజీలు పైగా ఉంటుంది సార్. దీనివల్ల ప్రభుత్వం సేకరించి ఆ ఫ్యామిలీకి కానీ వాళ్ళందరికీ సహకారం అందించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను సార్.
సో ఇప్పుడు అక్కడ మనం చూడొచ్చు, ఏదైతే పడవ వెళ్తుందో ఆ విధంగానే వీరందరూ కూడా వెళ్ళారు. బుధవారం ఉదయం బయలుదేరి వెళ్ళారు. బయలుదేరి వెళ్ళి అంటే ఎక్కువ మత్స్య సంపద వస్తుంది, మనం కుటుంబంతో ఆనందంగా ఉందాం అనుకునే లోపే ఒక 100 కేజీల చేప వారి గేలానికి చిక్కింది. ఈ లోపు చాలా ఆనందపడతా ఉన్నారు, 100 కేజీల చేప వచ్చింది అని ఆనందపడే లోపే ఆ చేప ఒక్కసారిగా ఎవరైతే ఉన్నారో చోడిపల్లి ఎర్రయ్యని లోపలికి లాక్కొని వెళ్ళిపోయిన పరిస్థితి. దీంతో ఒక్కసారిగా వారందరూ కూడా షాక్ అయ్యారు. ఈ లోపు నెతికే సమయం కూడా వారికి ఆ చేప ఇవ్వలేదు. సో ఇప్పుడు సేమ్ వీరు ఎలాగైతే వెళ్ళారో ఆ విధంగానే వారు కూడా సముద్రం లోపలికి వేటకు వెళ్ళటం అయితే జరిగింది.